ఆగస్టు నాలుగో తారీఖు ఆదివారం అమావాస్య అత్యంత అద్భుతమైంది, శక్తివంతమైనది. ఈ అమావాస్య మామూలుది కాదు, చాలా పవర్ఫుల్ అమావాస్య. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత వస్తుంది. అంతేకాదు, ఇది ఆషాఢ అమావాస్య కూడా. ఇటువంటి సమయంలో మనం ఒక చిన్న పని ఇది గుమ్మానికి కట్టుకుంటే చాలండి. అమావాస్య రోజున ఎవరైతే ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కడతారో అలాంటి వారికి ఎన్నో ఇళ్ళు కట్టుకునే అవకాశం కలుగుతుంది. ఎన్నో భూములు కొనుక్కొని అంత అదృష్టం దక్కుతుంది. ఎన్నో రేట్ల పుణ్య ఫలితాన్ని మూట కట్టుకుంటారు. అంతేకాదు, రాజయోగాన్ని కూడా పొందుతారు. కటిక దరిద్రం తొలగించుకొని అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉంటారు. అయితే మరి ఆషాఢ అమావాస్య రోజున ఇంటి గుమ్మానికి ఏది కట్టాలో తెలుసుకుందాం. ఈ ఒక్కటి మీ ఇంటి గుమ్మానికి కట్టుకుంటే నాలుగు వైపుల నుంచి ధన ప్రవాహం ఆపినా ఆగదు. అంతేకాదు, మన ఇంటి చుట్టూ ఉన్న దరిద్రం మొత్తం కూడా పోతుంది. అంతేకాదు, ఇప్పటి వరకు మన చుట్టూ అల్లుకొని ఉన్న ఇబ్బందులు, అన్ని రకాల కష్టాలు, నష్టాలు అన్నీ కూడా పోతాయట. ఈ విధంగా గుమ్మానికి ఇది ఒక్కటి కట్టుకుంటే చాలని పండితులు చెప్తున్నారు. కాబట్టి పరిహారాన్ని అస్సలు మర్చిపోకుండా, వదులుకోకుండా ఈ విధంగా చేసుకోండి.
ఆదివారం అమావాస్య రావటమే చాలా అరుదు. అట్లాంటిది ఆషాఢం ఆదివారం రోజు అమావాస్య రావటం అనేది ఎంతో అదృష్టపట. ఇది ఎన్నో సంవత్సరాల తర్వాత వస్తుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ రోజు చాలా అతీంద్రియ శక్తులు కూడా ఉంటాయంట. దీనికోసం చాలామంది ఎదురు చూస్తుంటారంట. ఈ ఈ అమావాస్య మంచిని తెచ్చిపెట్టే అమావాస్య కావున ఈ పరిహారం చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయి. కాబట్టి ఇంటి గుమ్మానికి ఒక్కటి తప్పకుండా కట్టుకోండి. అలాగైతే ఈ ఇంటి గుమ్మానికి ఇది కట్టుకుంటారో చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. అది చూసి మీరే ఆశ్చర్యపోవటం జరుగుతుంది అన్నమాట. ఈ అమావాస్య రోజున ఇంటి గుమ్మానికి ఇది కడితే కనుక ఖచ్చితంగా మీ జీవితంలో ఉండే అన్ని రకాల ఇబ్బందులు, అన్ని దరిద్రాలు తొలగిపోయి మీ అదృష్టం అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. అంతేకాదు, ఇంటి గుమ్మానికి ఒక్కటి కట్టడం వల్ల సకల దరిద్రాల నుండి విముక్తిని పొందుతారండి. అంతేకాదు, ఆదివారం చేసే పరిహారాలు చాలా శక్తి ఉంటుంది. ఆదివారం అమావాస్య అంటే ఇంకా చాలా పవర్ఫుల్ అన్నమాట. ఈ ఆదివారం ఈ ఒక్కటి ఇంటి గుమ్మానికి కట్టండి. ఒక్క దెబ్బతో నరదృష్టి తొలగిపోయి అదృష్టం కలుగుతుంది. మన ఇంట్లోకి డబ్బు రాకుండా ఆపే చెడు శక్తుల ప్రభావం కూడా తొలగిపోతుందట. ధనపరమైన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయట. మన ఇంటి గుమ్మానికి ఒక్కటి కడితే చాలు, మన ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ వెళ్ళిపోతాయి. మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోతుందట. మనం ఇది గుమ్మానికి కట్టడం వలన అంత మంచి జరుగుతుందట. అద్భుతమైన ఫలితం వస్తుంది. మన జీవితం మారిపోతుంది. మనం ఎన్నో కష్టాలు పడుతూ ఉంటామండి. మా ఇల్లు మాకు కలిసి రావటం లేదు, ఏ పని చేసినా కష్టమే తప్ప డబ్బు చేతికి అందటం లేదు, మేము చాలా బాధలో ఉన్నాం, ఇంటి పరంగా చేసే పనులకు ఇంటి పరంగా మనం చేసే పనులకు ఎక్కడికి వెళ్ళినా పరిహారం చేయించుకున్నా పెద్దగా ఫలితాలు రావటం లేదని బాధపడుతున్న వారు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారు గుర్తుపెట్టుకోండి, ఈ ఆదివారం అమావాస్య రావటం చాలా విశేషం, మన అదృష్టం. కాబట్టి మీరు ఈరోజు ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చెయ్యండి. అలా చేయటం వల్ల మీరు ఊహించని అద్భుతమైన రిజల్ట్ వస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ అమావాస్య చాలా పవిత్రమైంది, శక్తివంతమైంది కదా. ఇలాంటి రోజు వచ్చినప్పుడు మనం అస్సలు వదులుకోకూడదు. దీన్ని గనక మనం సక్రమంగా అంటే మనం ఆదివారం వచ్చిన అమావాస్యను సక్రమంగా వినియోగించుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇంటి గుమ్మానికి ఇది కట్టడం వల్ల మన ఇంటిపై ఉన్న చెడు ప్రయోగం ఎంత పెద్దదైనా తొలగిపోతుంది. దీనికి మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన పని లేదండి. చాలా చిన్న పరిహారం అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది.
ఉంది.
పరిహారం ఏంటి అంటే అండి, చాలా శక్తివంతమైంది, శాస్త్రంలో చెప్పబడింది, చాలా శక్తిని కలిగించే పరిహారం అని చెప్పవచ్చు. మనం తీసుకునే వస్తువులు కావచ్చు, మనం కట్టే వస్తువులన్నీ కూడా ఏంటంటేనండి పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. కాబట్టి ఈ వస్తువులని కట్టుకోవటం వల్ల మనకి చక్కటి యోగం ప్రాప్తిస్తుంది, చాలా అద్భుతమైన ఫలితం కూడా లభిస్తుంది.
ఇవి కట్టడం వల్ల కూడా లక్ష్మీదేవి కటాక్షం మనకి కలుగుతుంది. ఇప్పుడు గుమ్మానికి ఏమేం వస్తువులు కట్టాలో చెప్తాను. ఈ పనిని మనం లక్ష్మీదేవి పైన భారాన్ని వేసి నమ్మకంతో చేయాలి. మనకు అప్పుడే అద్భుతమైన ఫలితాలు జరుగుతాయి. ఇవి ఇంకా మనల్ని మంచి స్థాయికి వెళ్తామనే నమ్మకంతో ఈ పరిహారం చేయండి. ఇంకా మీ ఇంటికి తగిలిన దృష్టి తొలగిపోవాలని ముఖ్యంగా ఈ పరిహారాన్ని చేస్తే ఖచ్చితంగా ఆ దృష్టి దోషాలు తొలగిపోతాయి, అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇంతకి మరి ఆ పరిహారం ఏమిటి, ఎలా చేయాలి, గుమ్మానికి ఏది కట్టాలి అనేది పూర్తి వివరాలని ఇప్పుడు మనం చూద్దాం. గుమ్మం అత్యంత పవిత్రమైనటువంటిదండి. మన భారతీయ సంప్రదాయంలో ఒక్కొక్క రకమైనటువంటి అద్భుతాలు ఉంటాయి. అంటే శాస్త్రపరంగా మనకు మన యొక్క వాస్తుకి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. వాస్తుపరంగా కొన్ని ముఖ్య ప్రదేశాలకి అద్భుతమైనటువంటి మంచి పేరు ఉంటుంది. అంటే వాస్తుపరంగా అద్భుతాలను సృష్టించే స్థలాలు కొన్ని ఉంటాయి. అందులో గుమ్మం కూడా ఒకటనమాట. ఈ గుమ్మాన్ని వాస్తుపరంగా అద్భుతమైనటువంటిదిగా మనకి తెలుపబడుతుంది. అందుకే గుమ్మం పూజ అంటే ద్వార పూజలు ఎప్పుడైనా సరే ప్రతి వారానికి ఒకసారైనా లేదా ఏదైనా ప్రత్యేక రోజుల్లోనైనా ద్వార పూజ తప్పకుండా చేయాలి. ద్వారం అంటే లక్ష్మీదేవిని ఆహ్వానించేదన్నమాట. కాబట్టి ఎప్పుడు పరిశుభ్రంగా ఎలాంటి దోషాలు లేకుండా ఉంటేనే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అయితే మన ఇంటి గుమ్మానికి ఏది కట్టడం వల్ల లక్ష్మీదేవి వస్తుంది అంటే ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోవాలి. ఆదివారం సూర్యభగవానుడికి చాలా ఇష్టం. సూర్యభగవానుడికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి లక్ష్మీదేవికి కూడా ఎరుపు రంగు అంటే
చాలా ఇష్టం. చెడు ఎరుపు రంగు ఉన్న దగ్గరికి రాదు. అందుకే ఎర్రని వస్త్రాన్ని ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల చెడు ఇంట్లోకి రాకుండా ఉంటుంది అని పెద్దవాళ్ళు చెప్తుంటారు. ఎర్రటి వస్త్రాలను మన ఇంటి గుమ్మానికి కూడా కడుతూ ఉంటాం. అలా ఎర్రని వస్త్రాన్ని తీసుకొని అందులో ఒక కొబ్బరికాయని పీచు తీయకుండా వేయండి. గుప్పెడు రాళ్ళు ఉప్పుని వేయండి. తొమ్మిది రకాల ధాన్యపు గింజలను వేయండి. కొద్దిగా పచ్చకర్పూరం వేయండి. ఐదు వక్కలు వేయండి. అదేవిధంగా పదకొండు రూపాయల కాయిన్స్ను కూడా వేయండి. ఇవన్నీ ఏమిటి అంటే కొన్ని రకాల శక్తులను ఆకట్టుకునే ఆకర్షించుకునే గుణం కలిగి ఉన్నటువంటివి. కొన్ని వస్తువులు ధనాన్ని ఆకర్షించి చెడు శక్తి యొక్క చెడు ప్రభావం ఏమాత్రం కూడా పనిచేయకుండా డబ్బు ఇంట్లోకి రాకుండా ఆపే దుష్ట శక్తుల యొక్క ప్రభావాన్ని తొలగించి మన ఇంట్లోకి ఐశ్వర్యం అనేది రావటానికి ఉపయోగపడుతుంటాయి. ఇంకా వీటన్నిటిని ఒక మూటలా కట్టేసి ఆ మూటని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి రెండు చేతులు జోడించి అమ్మవారిని కటాక్షించమని కరుణించమని వేడుకొని కష్టాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి రావాలని మనస్ఫూర్తిగా లక్ష్మీదేవిని వేడుకొని ఒక నమ్మకంతో ఈ మూటని తీసుకువెళ్ళి మీ ఇంటి ముందు గుమ్మానికి కట్టండి. అంతేకాదు, అందులో వేసిన తొమ్మిది రకాల గింజలు అనేవి ఒక్కొక్క గ్రహానికి ఇష్టం. తొమ్మిది గ్రహాలు ఉంటాయి. ఆ తొమ్మిది గ్రహాల్లో ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యపు గింజ అంటే ఇష్టం కాబట్టి ఒక్కొక్క రకమైనటువంటి కష్టాల నుండి ఒక్కొక్క రకమైనటువంటి గ్రహాల దోషాలన్నింటి నుంచి తొలగిస్తాయి అన్నమాట ఇవి. అంతేకాదు, ఇంట్లోకి ధనం రావటానికి ధనాన్ని ఆకర్షించడానికి పదకొండు రూపాయలు అనేవి ఎంతగానో ఉపయోగపడతాయి. పదకొండు రూపాయల నాణ్యాలు అనేవి మనకు మంచి శుభకరమైనటువంటి శుభకరమైన సంఖ్య కూడా. కాబట్టి వాటిని కూడా మనం మర్చిపోకుండా ఈ మూటలో వేయాలి. ఈ మూట చాలా శక్తివంతమైనది. ఈ మూటకి ధూపాన్ని వేసి అందులో ఇంత సెంటును కూడా వేయాలి. మంచి వాసన కూడా లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి మీ మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పుకొని సాయంకాలం కానీ ఉదయం కానీ ఎప్పుడైనా సరే అమావాస్య రోజున ఈ మూటను మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇలా కట్టుకుంటే అన్ని రకాల సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. ఇక మన ఇంటికి ఉండే ప్రతి ఒక్క సమస్యకి మూట ఒకటి పరిష్కారం అని చెప్పుకోవచ్చు. అద్భుతమైన ఫలితాలు కలగాలన్నా, మీ ఇల్లు జాగాలు ఎక్కువ కొనుక్కోవాలన్నా, ఆస్తులు పెరగాలన్నా, ఐశ్వర్యం పెరగాలన్నా, డబ్బు సంపాదించే మార్గాలు తెరుచుకోవాలి అన్నా, దరిద్ర బాధల నుండి విముక్తిని పొందాలి అన్నా, చెడు శక్తులు మీ యొక్క సమస్యల నుండి కాకుండా చెడు శక్తులు మీ యొక్క సమస్యలకు అడ్డుగా ఉంటే ఆ సమస్యలకు కారణమైనటువంటి అడ్డంకులు అంటే మనం ధనం రాకుండా ఆపే శక్తులు ఎవి ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం అనేది ధనపరంగా మారిపోతుంది. ఈ అమావాస్య రోజు ఈ మూటకి కట్టడం వల్ల అంత పవర్ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ఒక్క ప్రయోగాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.